ప్రధాని మోదీకి ఎంపీ purandeswari ధన్యవాదాలు తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం ఆర్థిక సహాయం ప్రకటించడంపై purandeswari హర్షం వ్యక్తం చేశారు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన విశాఖ ఉక్కు కర్మాగారానికి సహాయం చేసిన ప్రధాని మోదీకి, కేంద్ర మంత్రి కుమారస్వామికి ధన్యవాదాలు తెలిపారు ఆమె.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఆర్ఐఎన్ఎల్ యొక్క అభివృద్ధికి కట్టుబడి ఉన్నది. ఇంతకు ముందు కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వారు ఇదే రకంగా ఆర్థిక ప్యాకేజీని ఇచ్చి అప్పట్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మేము ఏదైతే మొదటి నుండి చెప్తూ వచ్చామో డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్రంలో ఎన్డీఏ, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ఉన్నట్లయితే ఇటువంటి సమస్యలు అనేకం మనం పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఏదైతే చెప్పామో ఇవాళ ఈ ప్యాకేజ్ మాధ్యమంగా మనం ఆశించినటువంటి కల సాకారమైంది అని చెప్పి విశ్వసిస్తూ మరి ఒక్కసారి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కుమారస్వామి గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. వీరితో పాటుగా నిర్మలా సీతారామన్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తాను. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఆర్ఐఎన్ఎల్ యొక్క అభివృద్ధికి కట్టుబడి ఉన్నది. ఇంతకు ముందు కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వారు ఇదే రకంగా ఆర్థిక ప్యాకేజీని ఇచ్చి అప్పట్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మేము ఏదైతే మొదటి నుండి చెప్తూ వచ్చామో డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్రంలో ఎన్డీఏ, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ఉన్నట్లయితే ఇటువంటి సమస్యలు అనేకం మనం పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఏదైతే చెప్పామో ఇవాళ ఈ ప్యాకేజ్ మాధ్యమంగా మనం ఆశించినటువంటి కల సాకారమైంది అని చెప్పి విశ్వసిస్తూ మరి ఒక్కసారి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కుమారస్వామి గారికి కూడా నా